అంతరించిపోతున్న జానపద కళలను ప్రోత్సహించడం అభినందనీయమని ప్రముఖ గజల్ కళాకారుడు, Guinness record holder doctor Ghazal Srinivas అన్నారు. tenali తో తనకు గల అనుబంధాన్ని తెలియజేశారు. పట్టణానికి చెందిన సంగీత సాంస్కృతిక సంస్థ స్వరలయ వేదిక ఆధ్వర్యంలో 2 రోజుల స్వరలయ tenali ఉత్సవం ఆదివారం రాత్రితో ఘనంగా ముగిసింది. ముఖ్య అతిథిగా హాజరైన triple world Guinness record holder doctor Ghazal Srinivas మాట్లాడుతూ అంతరించిపోతున్న జానపద కళలను ప్రోత్సహిస్తున్నందున స్వరలయ వేదిక సంస్థను అభినందించారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ 150 మంది కళాకారులను ఒకే వేదిక మీదకు తీసుకొచ్చి అనేక రూపాల్లో అభినయం చేయించడం అభినందనీయమని స్వరలయ tenali ఉత్సవ నిర్వాహకులను ప్రశంసించారు. మోదుకూరి జాన్సన్, బొల్లిముంత శివరామకృష్ణ ఇద్దరి భావజాలం సమాజానికి మేలు చేసిందని అన్నారు. రంగస్థల సినీ నటీమణి శివపార్వతి మాట్లాడుతూ తన పుట్టినిల్లు tenali గా చెప్పారు. tenali తో ఆమెకు ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. 12 ఏళ్ల వయసులోనే చదువుకు స్వస్తి చెప్పి రంగస్థల నటిగా జీవితాన్ని ప్రారంభించినట్లు తెలిపారు. నాటకరంగం కేవలం భుక్తి మాత్రమే కాదని తనకు జీవితం అంటే ఏంటో నేర్పించిందని అన్నారు. ప్రస్తుతం టీవీ సీరియల్స్లో నటిస్తున్నట్లు తెలిపారు. కుటుంబ నేపథ్యం ఉన్న సీరియల్స్ను ప్రజలు ఆదరించాలని కోరారు. రాష్ట్ర మహిళా కమిషన్ మాజీ చైర్మన్ నన్నపనేని రాజకుమారి మాట్లాడుతూ తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రాన్ని చూస్తుంటే హైదరాబాద్ రవీంద్ర భారతిని తలపిస్తున్నట్లు తెలిపారు. AP CPDCL technical director Avula Muralikrishna Yadav, BC సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసన శంకర్రావు, కుమార్ పంప్స్ అధినేత కొత్త సుబ్రహ్మణ్యం సభను ఉద్దేశించి ప్రసంగించారు. అనంతరం రంగస్థల నటులు Aradhyala Venkateswararao, Badugu Rammohan Rao, TVN Malleswararao, MV Raghunatharao, Bollimuntha Krishna, Revathi శంకర్లను సత్కరించారు. M Satyavardhan, doctor K Purushothamarao, Sheikh Saida, TVN Malleswararao, A Himabindu, K Soujanya, M Mallika, K Rajeswararao, Revathi శంకర్లు ఆలపించిన గీతాలాపనలు ఎంతగానో అలరించాయి. సాయి లక్కరాజు సేవలను అతిథులు ప్రశంసలతో ముంచెత్తారు. కార్యక్రమంలో పలువురు కళాకారులు, కళాభిమానులు పాల్గొన్నారు.
పుణ్యనదులలోన స్నానమాడునాడు. దేవుడా విను, ఎప్పుడన్నా నేను కృష్ణానదిలో మునిగినప్పుడు, గంగా నదిలో మునిగినప్పుడు అప్పుడు తీసుకెళ్ళిపో. పుణ్యనదులలోన స్నానమాడునాడు, దివ్య క్షేత్రములు దర్శించునాడు, నా భక్తి నా నీడై ఉన్ననాడు, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. ఇంకా చాలా మంచి పనులు చేస్తానయ్యా. నీ పూజకై పూలు కోయునప్పుడు, నీకై ప్రసాదము చేయునప్పుడు, నీ ధ్యానములో లీనమైనప్పుడు, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు.
ఇంకా ఛాన్స్ ఇస్తున్నాను నీకు. సజ్జనులతోన తిరుగువేళ, అంతకన్నా మంచి జనం దొరుకుతారా నాకు కళాకారులు? ఈ క్షణం చచ్చిపోతే బాగుండు కదా శ్రీనివాస్ అనిపిస్తుంది నాకు. సజ్జనులతోన తిరుగువేళ, భజన గానంబులో మునుగువేళ, అధరాలపై చిరునవ్వు మెరయువేళ, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. గొంతులోకి ప్రాణము చేరు సమయాన, అర్థం చేసుకోవయ్యా దేవుడా, గొంతులోకి ప్రాణంబు చేరు సమయాన, ఏ రోగము నన్ను తాకని తరుణాన, యముడు నా వైపు చూడని నిమిషాన, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. ఇవన్నీ అడిగాను కదా, నువ్వు వచ్చేస్తావేమో గబగబా, నువ్వు వచ్చేస్తావేమో, కానీ చిన్న ఆబ్లిగేషన్ ఉంది. వడివడిగా నా కొరకు నీ వచ్చునాడు, పరధ్యాసలో నన్ను మరువని నాడు, రాధమ్మ నీ తోడుగా వచ్చిన నాడు, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. నిన్ను నమ్ము వెక వెర్రి భక్తుని పిచ్చి కోరిక చేసుకోవయ్య నా కొరకు క్షణమైన తీరిక, అందుకోవయ్య నా ఆత్మీయ గీతిక, నా తుది శ్వాస.
నేను ఎన్నోసార్లు tenali వచ్చాను. నాకు ఎవరేమి ఇచ్చారో నాకు తెలుసు, వారికి తెలుసు. నాకు వారు హృదయం ఇచ్చారు, ప్రేమ ఇచ్చారు, ఆత్మీయతనిచ్చారు. ఒక సోదరి భావంతో నన్ను పుట్టింటికి పిలిచి సత్కారం చేశారు. అంతకంటే ఇంకేం కావాలి కదా. కనుక ప్రతి ఆర్టిస్టులో కూడా డబ్బు మీద నడవటం కాకుండా, మరి మన నాటక రంగం మనకి ఏం నేర్పింది? చాలా నేర్పింది. క్యారెక్టర్ వేసుకున్నాం, మేకప్ తుడిచేసాం, డబ్బులు ఎంత వచ్చాయి లెక్క పెట్టుకున్నాం, అవి కావాలి. కానీ డబ్బుల మీదే నడవకూడదు, డబ్బులతోనే బతకకూడదు. మనకంటూ ఒక వ్యక్తిత్వం ఉంది, దాన్ని చాటుకోవాలి. మనం కూడా పరిపక్వత చెందాలి. ఎన్నో సోషల్ నాటకాల్లో సమాజానికి ఎన్నో గొప్ప ఇతివృత్తాలు అందించిన మహానుభావులు, ఎంతోమంది గేయ రచయితలు మనం ఇప్పటి వరకు విన్నాం కదా పాటలు. చెప్పండి.
అనిర్వచనీయమైనటువంటి గొప్ప అనుభూతి. స్వర్గీయ నందమూరి తారక రామారావు మరి ఆయన చూస్తే ఆయన మీద పడి లేవలేదంటే నిజంగా లేవలేరు స్త్రీలు, అలాంటి అందగాడు.
మామూలు అందగాడా? ఆయన చూపు అట్లా పడితే చాలు అనుకునే అందం. అలాంటి అద్భుతమైనటువంటి మహానటుడు, యుగానికి ఒక్కడు, యుగానికి ఆయనే, ఇంకొకడు లేరు. అలాంటి కళాకారుల కన్నా ఈ పుడమి తల్లి మనల్ని అందరినీ చూసి పునీతం అవుతూ ఉంటుంది. అందుకనే ఇట్లాంటి నడపాలి. అదే నేను అప్పుడప్పుడు ఇట్లా పలచగా ఉంటే కొద్దిగా బాధపడుతూ ఉంటాను. ఇంత వానుండా వరదుండా వచ్చి ఇక్కడ కూర్చోవాలండి, సేద తీరాలి. మరి ఆ రకంగా అది కూడా తొందరలో, ఎందుకంటే నేను ఎన్టీ రామారావుతో 1994లో ఆయనతో పాటు లండన్ వెళ్ళాను ఫస్ట్ టైం. తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన లేడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఆ దశలో వెళ్ళినప్పుడు లైవ్ షోకి వెళ్తున్నా, టికెట్స్ బుక్ చేయమన్నారు. అంటే ఎవరు వస్తారంటే అందరూ ఈ నాటకాలు గిటకాలు అనగానే ఎవరికా జారిపోయారు. మనకే ఆయనకంటే ఆ నాటకం ఎట్టుంటుందో తెలియదు, కానీ ఈ మనం ఎన్టీ రామారావుతో కూర్చోవటం అంటే అదొక పెద్ద ఆనందం కదా. నేను చేయెత్తాను, మీరు బ్రదర్ మీరు వస్తారా? ఓకే, 5 టికెట్లు పంపిస్తే సాయంత్రం వెళ్దాం అనుకున్నాం. చౌకపు చౌరలుగా మెల్లిగా చెప్పాడు, సార్ ఈరోజు టికెట్లు అయిపోయింది. నాకు ఆశ్చర్యం, నాటకానికి టికెట్లు అయిపోవటం ఏంటని. సరే మరుసటి రోజు దొరికినాయంటే ఆయన ఆర్ట్ థియేటర్కి వెళ్ళాలని చెప్పి.